నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. గురువు భగవంతుడు ఒకేసారి ముందుకొస్తే ముందు ఎవరికి నమస్కరించాలి? భగవంతుణ్ణి చూపించినవాడు గురువు, అందుకని ముందుగా గురువు కాళ్ళకే నమస్కరించాలి. భారతీయ సంస్కృతిలో గురువుకి చాలా ఉన్నత స్థానం ఉన్నది. భారతీయులు కేవలం తమ గురువునే కాక గురు పరంపరని, అంటే తన గురువుని, గురువుగారి గురువుని, వారి గురువుని కూడా ఆరాధిస్తారు. సాధారణంగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవారిని గురువు అంటారు. ఆ జ్ఞానాన్ని ఆకాంక్షించేవారు తమ గురువులతో జీవితాంతం అనుబంధం కొనసాగిస్తారు. కొన్ని చోట్ల ఈ బంధం తరతరాల వరకు కూడా కొనసాగవచ్చు. మన దేశంలో ఆది గురువుగా వేదవ్యాసుణ్ణి కొలుస్తారు. దానికి కారణం ఆయన మనకందించిన ఆధ్యాత్మిక వారసత్వం. సత్యవతికి పరాశర మహర్షికి వ్యాసుడు సద్యోగర్భములో వాతావరణము అంతా చీకటిగా ఉన్న సమయంలో నావలో పుట్టి పుట్టి పుట్టగానే తల్లికి నమస్కరించి తల్లి ఎప్పుడు స్మరిస్తే అప్పుడు వస్తానని వాగ్దానం చేసి కృష్ణద్వీపానికి తపస్సు చేసుకోవటానికి వెళ్లిపోయాడు అని పురాణాలలో చెప్పబడింది. అందుకే అతనికి కృష్ణద్వైపాయనుడు అనే పేరు ఉంది. వేదాలను నాలుగు భాగాలుగా విభజించి పరిష్కరించాడు గనుక వేదవ్యాసుడయ్యాడు. పంచమ వేదంగా పేర్కొనబడే మహాభారతాన్ని రచించాడు. నాలుగు వేదాలను నలుగురు శిష్యుల ద్వారా లోకంలో ప్రచారం చేశాడు. శ్రీకృష్ణుడు గీతాబోధ ద్వారా ప్రపంచానికి గురువైతే శక్తివంతమైన సంస్కృతిని, దానికి అవసరమైన వాంగ్మయాన్ని ప్రపంచానికి అందజేసిన వ్యాసుడు గురువే. ఈయనని ఈ మహావిష్ణువు అవతారంగా కూడా పరిగణిస్తారు. విష్ణువు యొక్క ఇరవై ఒక్క అంశాలలో ఇది ఒకటి. ఇంతేకాకుండా Vyasa Maharshi అవతరించటానికి అసలు రూపం ఏది ఉందంటే ఆపాంతరతముడు అనే మహానుభావుడు. బ్రహ్మను సృష్టించిన తరువాత బ్రహ్మ తన నాలుగు ముఖాల నుండి వేదాలను ఒకేసారి చెప్తూ ఉంటే వీటన్నిటినీ గ్రంథస్థము చేయటానికి విష్ణుమూర్తి తన నుండి ఆపాంతరతముడిని ఉద్భవింపజేశాడు. బ్రహ్మ నాలుగు ముఖాలతో వేదాలను చెప్తూ ఉంటే ఆపాంతరతముడు వాటిని లిఖించాడు. మెచ్చుకున్న విష్ణువు ఏం వరం కావాలి అని అడుగగా ఆపాంతరతముడు నేను ఎప్పుడూ నీతోనే ఉండేలా వరము ఇవ్వు స్వామి అని అడుగుతాడు. అందుకు విష్ణుమూర్తి నీవు ఎప్పుడూ నాతోనే ఉంటావు, కానీ ప్రతి మహాయుగములోనూ ద్వాపర యుగము వచ్చేటప్పటికీ వేదాలను చదవటానికి ప్రజలందరూ ఇబ్బంది పడిపోతారు. కాబట్టి నీవు ద్వాపర యుగములో జన్మించి వేదాలను వ్యాసీకరించు అని చెప్పాడు.
అప్పటి నుంచి ప్రతి మహాయుగములో ద్వాపర యుగములో ఈ ఆపాంతరతముడు వ్యాసుడు అనే పేరుతో అవతరించి వేదాలను ప్రజలకు చదువుకోవటానికి వీలుగా విభజన చేస్తూ ఉంటాడు. అలా ఈ మహాయుగంలో కూడా ద్వాపర యుగంలో ఆపాంతరతముడు వ్యాస మహర్షిగా జన్మించి వేదాలను విభజించాడు. అందుకే ఆయనని గురువులందరికీ గురువుగా, ఆది గురువుగా భావించి ఆయన పుట్టిన రోజైన ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా గుర్తించి ఆయనని తమ గురువులను పూజించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. మనకి ఆషాఢ మాసం నుంచి వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. సన్యాసాశ్రమం స్వీకరించిన వారు ఆశ్రమ ధర్మంగా ఎక్కడా ఒక చోట ఎక్కువ కాలం గడపరు. కానీ వర్షాకాలంలో వానల వలన ఇబ్బందే కాక ఆ సమయంలో అనేక రకాల వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ. అందుకే సాధారణంగా వీరు ఆషాఢ పౌర్ణమి నుంచి నాలుగు నెలల చాతుర్మాసం పాటిస్తారు. అంటే తాత్కాలికంగా ఎక్కడో ఒక చోటే ఉంటారు. ఆ సమయంలో శిష్యులు వీరి దగ్గర జ్ఞాన సముపార్జన చేయటానికి వచ్చేవారు. ఆ సందర్భంగా మొదటి రోజైన ఆషాఢ పౌర్ణమి నాడు గురు పూజ చేసేవారు. ఆ ఆచారం ప్రకారం ఈ పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు అని కొందరు అభిప్రాయం. Vyasa Maharshi విశ్వం యొక్క పూర్వ వృత్తాంతం పురాణగాథలు విప్పి చెప్పే ప్రతి గురువులో ఉంటారని చెప్పటానికి ఒక కథ ప్రచారంలో ఉంది. పూర్వం వారణాసిలో కడు పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారట. ఆ బ్రాహ్మణుని పేరు వేదనిధి, ఆయన సతీమణి పేరు వేదవతి. వీరిరువురు ఎల్లప్పుడూ చక్కని ఆధ్యాత్మిక చింతనతో భక్తి జ్ఞానము కలిగి జీవించేవారు. ఇంకా సంతాన భాగ్యము కోసం ఎన్నో నోములు నోచినా, ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం లేకపోయింది. ఒకనాడు వేదనిధికి ప్రతిరోజు మధ్యాహ్న సమయమందు వ్యాస భగవానులు రహస్యంగా గంగానదికి స్నానానికై వస్తూ ఉంటారని తెలుస్తుంది. ఎలాగైనా సరే Vyasa Maharshi దర్శనం పొందాలని ప్రతిరోజు వెయ్యి కళ్లతో వెతకనారంభిస్తాడు. ఈ క్రమంలో ఒకరోజు ఒక భిక్షువు రూపం ధరించి దండరథుడైన వ్యక్తిని వేదనిధి దర్శిస్తాడు. వెంటనే వేదనిధి వారి పాదాలను ఆశ్రయిస్తాడు. దానికి ఆ భిక్షువు చీదరించుకుని కసురుకుంటాడు. అయినా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానులని నేను గ్రహించాను, అందుచేతనే మిమ్మల్ని శరణు పొందగోరుచున్నాను అంటాడు. ఆ మాటలు విన్న ఆ భిక్షువు గంగానది ఒడ్డువైపునకు నలుదిశలా బిత్తర చూపులు చూస్తూ ఇంకా తనను ఎవరైనా చూస్తున్నారేమోనని తలచి వెంటనే వేదనిధిని ఆప్యాయంగా చేరదీసి ఏమి కావాలో కోరుకోమంటారు. ఈ క్రమంలో రేపు నా తండ్రి గారి పితృకార్యము, దానికి తమరు బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక దయచేయాలని వేడుకుంటాడు. అందుకు ఆ మహర్షి వేదనిధి ఆహ్వానాన్ని అంగీకరిస్తాడు.
అనంతరం ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణికి గంగా తీరాన జరిగిన వృత్తాంతమంతా వివరిస్తాడు. మరుసటి రోజు ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి విచ్చేసిన వ్యాస మహర్షిని ఆ దంపతులు సాదరంగా లోనికి ఆహ్వానించి అతిథి సత్కారములు చేసి పూజిస్తారు. అనంతరం దేవతార్చనకు తులసి దళాలు, పువ్వులను సిద్ధం చేస్తారు. వారి పూజ అనంతరం ఎంతో శుచిగా వంటకాలను శుద్ధిపరిచి శ్రాద్ధ విధులను విధి విధానంగా నిర్వర్తిస్తారు. అనంతరం ఆ దంపతులు ఆ వ్యాస భగవానునికి సాష్టాంగ నమస్కారం చేస్తారు. వారి ఆతిథ్యానికి ఎంతో సంతుష్టులైన ఆ ముని శ్రేష్ఠుడు, ఓ పుణ్య దంపతులారా, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అంటాడు. ఎన్ని నోములు వ్రతాలు చేసినా సంతాన భాగ్యము మాత్రం మాకు కలుగలేదు అని బదులు పలుకుతారు. అందుకు త్వరలోనే మీకు తేజోవంతులు ఐశ్వర్యవంతులైన పది మంది పుత్ర సంతతి కలుగుతుందని ఆశీర్వదిస్తాడు. అక్కడ నుండి వెళ్ళిపోతుండగా, స్వామి, మీ దర్శనం మాకు ఎప్పుడు కలుగుతుంది అని అడుగుతారు. అప్పుడు వ్యాస మహర్షి, మీరు నన్ను మరలా మరలా దర్శించాలి అనే కోరికతో ఉన్నారని గ్రహించాను. అందుకు మీరు ఏమి చేయాలంటే, ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఇతిహాసాల యొక్క గుదార్థాలు వివరిస్తూ ఉంటారో అతనిని నా యొక్క నిజస్వరూపముగా తెలుసుకొని వారిని నా అంశగా భావించి పూజించవలను. అట్టి పౌరాణికుల అందరిలోనూ నేనే ఎల్లప్పుడూ ఉంటాను అని చెప్పారు. అంతేకాదు, ఎవరైతే గత గణపాలలో జరిగిన చరిత్ర, విశ్వం యొక్క పూర్వ వృత్తాంతం, పురాణ గాథలు విప్పి చెప్పాలంటే వారికి Vyasa Maharshi అనుగ్రహం లేనిదే చెప్పలేరు. కావున అట్టి పౌరాణికులను ఎంచి ఆషాఢ పౌర్ణమి నాడు గురుపూజ చేయాలి అని చెప్పారు.
వ్యాస పౌర్ణమి రోజు వ్యాస భగవానుడికి సంబంధించిన శ్లోకాన్ని జపము చేసుకున్నట్లయితే సమస్త గురుదేవుల ఆశీర్వాదము పొంది అత్యున్నతి స్థితికి చేరటానికి అవకాశము ఎంతగానో ఉంది. ఆ శ్లోకం ఏమిటంటే, వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః.
ఈ శ్లోకముతో వ్యాస భగవానుడిని స్మరించటంతో పాటు దత్తాత్రేయ స్వామి వారిని, షిరిడి సాయిబాబాను, దక్షిణామూర్తిని కూడా ఈ రోజు అర్చన చేయాలి. ఈ రోజు పసుపు రంగు బట్టలను ధరించి పసుపు రంగు పూలతో గురువులను పూజిస్తారు. ఈ రోజున చాలా మంది ప్రజలు రోజు పొడవునా ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళకు ఉపవాసం ముగిస్తారు. చంద్రోదయాన్ని చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజలు ముగిసిన తర్వాత ఉపవాసకులు ఆహారం స్వీకరిస్తారు. ఈ రోజు స్త్రీలకు ఉడకబెట్టిన శనగలను తాంబూలంలో ఇస్తే సర్వదోషాలు నివారింపబడతాయి అని చెప్తారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.